హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. మీకు నల్లటి జుట్టు కావాలా? ఊడిపోయిన జుట్టు మొత్తం మీకు వెంటనే తిరిగి రావాలా? మీకు బట్టతల ఉందా? మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా సరే, మగవాళ్ళకైతే మరి బట్టతల ఉన్న వాళ్ళకు కూడా జుట్టును మొలిపించే శక్తి అనేది ఈ హెయిర్ ప్యాక్కు ఉందండి. మంచి హెయిర్ ప్యాక్ ఇది, మీకు ఎక్కడ దొరకనుగాక దొరకదండి. ఈ హెయిర్ ప్యాక్ ఎన్ని రకాల పౌడర్లతోటి మేమే స్వయంగా తయారు చేపించిన పౌడర్లతో తయారు చేపించిందంటే మీరు చూస్తే మీరే ఆశ్చర్యపోతారండి. ఈ హెయిర్ ప్యాక్ అనేది బట్టతల ఉన్న ప్రతి ఒక్కరికి కూడా జుట్టుని మొలిపించే శక్తి అనేది ఈ హెయిర్ ప్యాక్కు ఉందండి. మీ జుట్టు పలచబడినా కానీ, జుట్టు చిట్లిపోయినట్లున్నా కూడా, మీ జుట్టు రెడ్గా ఉన్నా, మీకు తెల్ల జుట్టు రాకుండా అన్ని విధాలా పనిచేస్తుందండి ఈ హెయిర్ ప్యాక్ అనేది. ఇది ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. దీనికి అవసరమైన పౌడర్లన్నీ కూడా మనం చూద్దాము. ముందుగా మందార పౌడర్ అండి. ఇది ప్యూర్ పౌడరు, అన్నీ మనమే స్వయంగా తయారు చేపిస్తాము. మందార పౌడర్ని నేను తీసుకున్నానండి. చూడండి ఎంత ప్యూర్ పౌడరు. ఇవన్నీ కూడా పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. మా దగ్గర కల్తీ లేకుండా మనం జుట్టుకి పెట్టుకునేవి ఏవైనా సరే న్యాచురల్వి ఉండాలండి. ఇక మందార పౌడర్ తర్వాత భృంగరాజ్ అంటే తెలుసు కదండి, గుంట కలగర అంటే రారాజు. మన జుట్టుకు పనిచేసే హెయిర్ పౌడర్స్లో కల్లా కూడా రారాజు అని చెప్పచ్చండి ఈ గుంట కలగర పౌడర్ని. ఆ తర్వాత సరస్వతి ఆకు పౌడర్ అండి. ఈ పౌడర్ కూడా మీరు గూగుల్ కొట్టి చూడండి, హెయిర్కి ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయో ఈ సరస్వతి ఆకు పౌడర్ వల్ల. ఇకపోతే రేగాకు పౌడర్ అనేది మనం తయారు చేయాలి అంటే చాలా కష్టం అండి. రేగాకు ఎంత ఆకుని తీసుకుంటేనో మనకు ఎంత కొంచెం పౌడర్ వస్తుంది. మన దగ్గర అన్ని ప్యూర్ పౌడర్స్, రేగాకు పౌడరు ఇవన్నీ కూడా పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు అవైలబుల్గా ఉంటాయండి. రేగాకు పౌడర్ని తీసుకున్నాను. ఆ తర్వాత కుంకుడు పౌడర్ అండి. కుంకుడుకాయలతోటి మనం ఆర్గానిక్ కుంకుడుకాయలు, నాటు కుంకుడుకాయలు అంటాం కదా, చెట్టు నుంచి ఆ కుంకుడుకాయల్ని తీసుకొని నేను పౌడర్ చేపిస్తానండి. అలాంటి కుంకుడు పౌడర్ కూడా తీసుకున్నాను. ఆ తర్వాత సున్ని పిండి అండ్ నలుగు పిండి అని కూడా అంటారండి. ఈ పౌడర్లో మనం పదహారు రకాలు వేసి తయారు చేపించిన సున్నిపిండి అండి అది. అది కూడా ఈ హెయిర్ ప్యాక్కి చాలా అవసరము. ఈ పౌడర్ వచ్చి లోటస్ పౌడర్ అండి. ఈ పౌడర్ కూడా మన హెయిర్కి ఎంతో మేలు చేస్తుంది. ఇవన్నీ కలిపి మనం ఇప్పుడు ఒక ప్యాక్ అనేది, హెయిర్ ప్యాక్ అనేది చేసుకోవాలండి. ఇన్ని రకాల పౌడర్లతోటి మీరు ఇంట్లో చేసుకోవాలంటే కష్టం కదండి. ఇది అలోవెరా అండి. అలోవెరా పౌడర్ని, అలోవెరాని ఎండబెట్టి పౌడర్ చేస్తాము. అలోవెరా పౌడర్ హెయిర్కి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో అలోవెరా వల్ల మీ అందరికీ తెలిసినవే కదండి. ఈ పౌడర్స్ అన్నిటితోటి మనం హెయిర్ ప్యాక్ని ఇప్పుడు రెడీ చేస్తామండి.
పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు ఈ పౌడర్స్ అన్నీ కలిపి చేసిన మిక్స్డ్ పౌడర్ అని ఉందండి. ఆ పౌడర్ అనేది మీకు అవైలబుల్గా ఉంది. సింగిల్గా కూడా ప్రతి పౌడర్ కూడా మా పద్మాస్ ప్రోడక్ట్స్లో అవైలబుల్గా ఉందండి. మీకు కావాలి అని అనుకుంటే మీ దగ్గర ఏమైనా కొన్ని పౌడర్స్ ఉంటే లేనివి తీసుకోవచ్చు. లేదు మాకు అన్నీ కావాలి అన్నా కూడా అన్నీ సపరేట్గా తీసుకోవచ్చు. లేదు మాకు అన్నీ సపరేట్గా వద్దు, అన్నీ మిక్స్ చేసి ఇచ్చిన మిక్స్డ్ పౌడర్ కావాలి అన్నా కూడా పద్మాస్ ప్రోడక్ట్స్లో అవైలబుల్గా ఉన్నాయండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలండి, మీరేం కాల్ చేయనక్కర్లేదు. మీకు ప్రోడక్ట్లో అన్ని కాస్ట్ అంతా ఉంటాయండి పద్మాస్ ప్రోడక్ట్లో. అవి మీరు చూసి ఆర్డర్ చేసుకుంటే మీకు కొరియర్ ద్వారా మీ ఇంటికి వచ్చి మీతో సైన్ చేయించుకొని మీ చేతిలో పెడతారండి. మా ప్రోడక్ట్స్ అనేటివి మీకు నిశ్చింతగా ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు ప్యూర్ పౌడర్స్ అన్నీ కూడా వస్తాయి. చక్కగా ఈరోజు నేను చూపించబోయే ఈ హెయిర్ ప్యాక్ని మీరు రెడీ చేసుకొని మీ తలకి పెట్టుకోవచ్చండి. మగవాళ్ళు, ఆడవాళ్ళు, పిల్లలు, పెద్దలు అందరూ పెట్టుకోవచ్చు. హెయిర్ ప్యాక్ అనేది ఎలా రెడీ చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాము. ముందుగా గుంటకలగర పౌడర్ ఒక స్పూన్ వేసాం కదా, సరస్వతి పొడిని. అలాగే అన్ని రకాల పౌడర్స్ని మనం వేసుకొని ఈ ప్యాక్ని రెడీ చేసుకుంటున్నాం. మందార పౌడర్ కూడా వేసామండి. అలా నేను చెప్పిన వన్ బై వన్ అన్ని పౌడర్స్ కూడా, రేగాకు పౌడర్ కూడా మనం రేగాకుని బాగా ఎండబెట్టి పౌడర్ చేపిస్తామండి. ప్యూర్ రేగాకు, ఆ జిగురుకే మన జుట్టు అనేది నల్లబడుతుంది, చక్కగా గ్రోత్ కూడా ఉంటుందండి. అలాగే కుంకుడుగాయ పౌడర్ కూడా కొంచెం వేసుకుంటే ఆ చేదుకి మీకు చుండ్రు, పేలు అన్నీ కూడా చచ్చిపోతాయండి ఈ ప్యాక్ అనేది మనం పెట్టుకుంటే. అలా అలోవెరా పౌడరు, మీకు లోటస్ పౌడరు అన్నీ వన్ బై వన్ నేను చెప్పాను కదండి. ఈ పౌడర్స్ అన్నీ కూడా ఇందులో ఎన్ని రకాల పౌడర్స్ అనేది నేను వేశాను అనేది మీకు నేను లిస్టు స్క్రీన్ మీద ఉంది చూడండి. ఆ లిస్టులో ఉన్న పౌడర్స్ అన్నీ అండి మనం ఇప్పుడు ఇందులో వేస్తుంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా స్పూన్ స్పూన్ వేసుకోవాలండి ఈ పౌడర్లన్నీ కూడా. ఇది దేంతోటి తయారు చేసుకునే అవసరం లేదండి. పద్మాస్ హెయిర్ ఆయిల్ ఉంది కదా మీకు, కేరళ వారిచే తయారు చేయించబడింది. ఒక్క రెండు స్పూన్లు వేసానండి. చూడండి, మన దగ్గర అందరూ కోకొల్లలు వేలల్లో ఇప్పుడు లక్షలకు వచ్చేసారులేండి. హెయిర్ ఆయిల్ అనేది తీసుకోవటం జరుగుతుంది కదా. ఈ హెయిర్ ఆయిల్ ఎంత బాగా పనిచేసింది అనేది ప్రతి ఒక్కరికి తెలుసు కదా. ఆ హెయిర్ ఆయిల్ కూడా కనుక మీకు ఆయిల్ పెట్టుకునే అలవాటు లేనోళ్ళు ఈ ప్యాక్తో పాటుగా మీకు జుట్టుకి బాగా పడుతుందండి. ఈ పౌడర్స్ అన్నిటిలో కనుక ఆ హెయిర్ ఆయిల్ని మనం వేసి ఆ ప్యాక్ అనేది మీరు జుట్టుకు పెట్టుకున్నారు అంటే మీ జుట్టు, మీ స్కాల్ప్కి అనేది ఆయిల్ బాగా పడుతుంది. మీకు మంచి బెనిఫిట్స్ అనేవి హెయిర్కి అందుతాయి. కాబట్టి హెయిర్ ఆయిల్ కూడా ఒక రెండు స్పూన్లు వేసుకోండి. ఇప్పుడు నేను చూపించాను కదా ఈ పౌడర్స్ అన్నీ కూడా ఎన్ని అనేది మీరు స్క్రీన్ మీద లిస్ట్లో చూసుకోవచ్చండి. ఈ పౌడర్స్లో మీకు ఏ పౌడర్ కావాలో మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. కావాలి అనుకుంటే ఈ ఇలాంటి హెయిర్ ప్యాక్ మాత్రం మీకు ఎక్కడా దొరకను కాక దొరకదండి.
మన దగ్గర పద్మాస్ ప్రోడక్ట్స్లో మాత్రమే దొరుకుతుంది. చక్కగా తీసుకొని మీరు హెయిర్ ప్యాక్గా తయారు చేసుకొని పిల్లలకి సెలవులకి ఇంటికి వచ్చినప్పుడు, హాస్టల్లో ఉన్నా కూడా సెలవులకి ఇంటికి వచ్చినప్పుడు మీ పిల్లలకి పెట్టుకోవచ్చు. ఈ పౌడర్స్ తీసుకొని మీరు ఇంట్లో పెట్టుకున్నారు అంటే మీకు ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి. కాబట్టి మనం స్వయంగా తయారు చేపించినవి, ఎలాంటి కెమికల్స్ కానీ కల్తీ కానీ లేని పౌడర్స్ కాబట్టి మీకు చక్కగా నిల్వ ఉంటాయండి. అన్నీ డబ్బాలో పెట్టుకొని మీరు మిక్స్డ్ పౌడర్ తీసుకుంటే బెస్ట్ అండి. అన్ని పౌడర్స్ తీసుకోవాలంటే కష్టం కదా, అన్నీ కలుపుకోవటం అంటే మీకు టైం పడుతుంది. కాబట్టి అన్ని రకాలు కలిపిన మిక్స్డ్ పౌడర్ని తీసుకుంటే మీకు ఈ ప్యాక్ చేసుకోవటం ఈజీగా ఉంటుంది, మీకు టైము కలిసి వస్తుందండి. మీకు పైపెచ్చు కలుపుకోవాలన్నా కూడా అన్నీ సమతూకంగా కలుపుకోవాలన్నా కూడా మీకు రాకపోవచ్చు. అందుకే మేము అన్నీ ఈక్వల్గా కలిపిన ఈ మిక్స్డ్ పౌడర్ని మీరు తీసుకొని చక్కగా హెయిర్కి పెట్టుకుంటే ఇది ఒక ప్యాకెట్ మీరు మా దగ్గర తీసుకున్నారు అంటే త్రీ మంత్స్ అనేది రావటం జరుగుతుందండి. చక్కగా మీ పిల్లలు, మీరు, మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ అండి, జెంట్స్ కూడా పెట్టుకోవచ్చు. మీకు జుట్టుని వెంటనే మొలిపించే శక్తి ఈ హెయిర్ ప్యాక్కి ఉందండి. ఎంత జుట్టు రాదు రాలేదు అనుకున్న బోడిగుండు లాంటి జుట్టుకు కూడా ఈ ప్యాక్ వేసుకున్నందువల్ల మీకు జుట్టు అనేది తిరిగి మొలవటం జరుగుతుందండి. ఎందుకంటే ఇందులో ఒకటి కాదు రెండు కాదు కదండి, ఎన్ని రకాల పౌడర్లు అనేవి, అందులో ఆ పౌడర్స్ కూడా మన హెయిర్కి ఎంత మేలు చేస్తాయి అనేది కూడా మీ అందరికీ తెలుసు. ప్రతి పౌడర్ని మీరు గూగుల్ కొట్టి చూడండి, మన హెయిర్కి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో వాటి వల్ల అనేది. నేను ఏమేసి కలిపినా మీరు చూశారు కదండి, పెరుగు అలాంటివి ఏం అక్కర్లేదండి, టీ డికాషన్లు అలాంటివి కూడా ఏం అక్కర్లేదు. ఇది జుట్టు నల్లగా ఉన్న వాళ్ళు పెట్టుకోవచ్చు, తెల్ల జుట్టు వచ్చిన వాళ్ళు పెట్టుకోవచ్చు, పూర్తిగా తెల్ల జుట్టు ఉన్న వాళ్ళు పెట్టుకోవచ్చు. లేదు మాకు ఏ ప్రాబ్లం లేదు, మా హెయిర్ బాగానే ఉందన్న వాళ్ళకి భవిష్యత్తులో మీకు హెయిర్ ఊడిపోవటం కానివ్వండి, అలా డాండ్రఫ్ రావటం అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా కూడా ముందుగానే పెట్టుకున్నా కూడా మీ హెయిర్ అనేది మీరు కాపాడుకున్న వాళ్ళు అవుతారు. ఉత్త వాటరేనండి. నేను చూశారు కదా మీరు, కాఫీ గ్లాస్ తోటి coffee glass two hundred M L పట్టాయండి. ఈ రకాల పౌడర్లన్నీ ఒక్కొక్క స్పూన్ వేశాను కదా, టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్తో కలిపితే ఇది చక్కగా మనం హెయిర్కి అప్లై చేసుకునే విధంగా ప్యాక్ అనేది రెడీ అయ్యిందండి. చూశారు కదా, ఈ హెయిర్ ప్యాక్ని మీరు చక్కగా పెట్టుకొని మీకు నల్లటి జుట్టు, ఒత్తైన జుట్టు, ఊడిపోయిన జుట్టు, చిట్లిపోయిన జుట్టుని అన్నిటి బారి నుంచి మీరు తప్పించుకోవచ్చండి. మీరు అందమైన నల్లటి జుట్టుని మీ సొంతం చేసుకోవచ్చు. చూసుకొని వాటర్ తోటి ఈ ప్యాక్ని తగిన విధంగా మీరు కలుపుకొని మీ హెయిర్కి అప్లై చేసుకోండి. వారానికి ఒక్కసారి మీరు తలస్నానం చేయబోయేటప్పుడు అప్లై చేసుకొని ఒక్క అరగంట సేపు ఉంచుకొని, చల్లటి నీళ్ళు అలవాటు ఉన్న వాళ్ళు చల్లటి నీళ్ళు, గోరువెచ్చటి నీళ్ళు అలవాటు ఉంటే గోరువెచ్చటి నీళ్ళతోటి మీరు తలస్నానం చేయొచ్చండి. చక్కగా తలంతా ఆరబెట్టుకొని మీరు షాంపూ పెట్టుకొని తలస్నానం చేయొచ్చండి. లేదంటారా కుంకుడుగాయలతోటైనా తలస్నానం చేయొచ్చు. మీరు ఏ షాంపూ వాడుతున్నారో అదే కంటిన్యూ చేయండి. స్పెషల్గా మీకు ఇంకొక షాంపూ మార్చాలేమో అలాంటి డౌట్లు ఏమీ వద్దండి. మా దగ్గర అయితే హెర్బల్ షాంపూ ఉంది, మీకు కావాలి అనుకుంటే షాంపూ కూడా తీసుకోవచ్చండి. పద్మాస్ ప్రోడక్ట్స్లో లేనిదే లేదు. పద్మాస్ ప్రోడక్ట్స్ ఐటమ్స్ అన్నీ మీరు వాట్సాప్లో హాయ్ పెడితే మా లిస్ట్ అంతా మీకు వచ్చేస్తుంది.
ఇన్ని రకాల ప్యూర్ పౌడర్లతో తయారు చేసిన హెయిర్ ప్యాక్ అనేది మీకు దొరకనగాక దొరకదండి. మీరు తయారు చేసుకోలేరు. ఇంత ప్యూర్ ఐటమ్స్ అనేవి మీకు ఎంతో నమ్మకంతో నమ్మిన వాళ్ళని మోసం చేయకుండా, అంత నమ్మినప్పుడు వాళ్ళకి మంచి హెయిర్ కావాలి అని నా ఓన్ ఇంట్రెస్ట్ తోటి అన్నీ నా ఓన్ ప్రోడక్ట్స్ అండి. నేను ఏవి కూడా ఎవరికో ప్రమోట్ చేయటమో లేదంటే ఏ కొలాబరేషన్ గానో ఏవి చేయటం లేదండి. సొంతంగా నేను అన్నీ కొని పొలంలో వేసి వాటి నుంచి తయారు చేపిచ్చి ప్యూర్ పౌడర్స్ అన్నీ కూడా మీకు అందించడం జరుగుతుందండి. మీరు ఒక్కసారి తీసుకొని మీ తలకు పెట్టుకున్నారు అంటే వారానికి ఒక్కసారి పెట్టుకుంటే చాలండి, నల్లటి అందమైన జుట్టు మీ సొంతం అవుతుందండి. చూశారు కదా హెయిర్ ప్యాక్ ఎలా తయారు చేసి చూపించాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరో పది మందికి తప్పకుండా షేర్ చేయండి. నా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ చాలా అవసరం అండి.
Hi friends, Padma's hairoil అంటే తెలియని వాళ్లే లేరు కదండి. పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి ప్రతి ఒక్కరూ తీసుకొని యూజ్ చేసుకుంటున్నారు కదా. ఈ హెయిర్ ఆయిల్ అనేది మీకు జుట్టు తెల్లబడకుండా చేస్తుంది, ఒత్తుగా పెరిగేలా చేస్తుంది, ఊడిపోకుండా చేస్తుంది, ఊడిన జుట్టు వెంటనే వన్ వీక్లోనే వచ్చేలాగా చేస్తుంది. టూ వీక్స్ కల్లా కొత్త జుట్టు వస్తుంది మీకు. మీ తెల్ల జుట్టు కూడా నల్లగా మారుతుంది. వైట్ హెయిర్ని రానే రానివ్వకుండా చేస్తుందండి ఈ హెయిర్ ఆయిల్ అనేది. పద్మాస్ హెయిర్ ఆయిల్ అండి. ప్రపంచ వ్యాప్తంగా మన హెయిర్ ఆయిల్ వాడుకొని ఎంతో మంచి రిజల్ట్ని చూస్తున్నారండి అందరు కూడాను. డాక్టర్స్ కూడా మన హెయిర్ ఆయిలే వాడుతున్నారండి. అంత బాగా పనిచేస్తున్న ఈ పద్మాస్ హెయిర్ ఆయిల్ని పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి మీరు తీసుకొని వాడి చూడాల్సిందేనండి. మీ జుట్టుని కాపాడుకోవాల్సిందేనండి. మీ జుట్టు ఊడిపోకుండా ఉండాలి అంటే పద్మాస్ హెయిర్ ఆయిల్ వాడాల్సిందేనండి.